నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నూతన భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులుగా వివిధ సంఘాల అనుబంధ సంస్థలు తరపున మేము పార్టీని క్రమశిక్షణతో ముందుకు నడిపిస్తామని ఆశిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఇక మీదట ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా మండల బాడీతో సమావేశపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. గ్రామంలో ఎంపీటీసీ గాను, ఆ గ్రామంలో సర్పంచ్ గాను, ఆ గ్రామంలో వార్డు మెంబర్గా చేసి వైస్ ప్రెసిడెంట్ గాను, ఆ గ్రామంలో ఎంపీటీసీగా చేసి మండల మండల ప్రెసిడెంట్ గాను పోటీ చేయాలనే ఆలోచనతోటి మీరు ఉండాలని చెప్పేసి, ఎందుకంటే కూటమి ధర్మానికి మనం కట్టుబడి కూటమి ప్రభుత్వంలో పనిచేయాలి. అలాగే భారతీయ జనతా పార్టీని కూడా మరి ముందుకు తీసుకెళ్ళి మన భాగంలో మనం పోటీ చేయాలి. దానికి మీ వంతు కృషి చేసి మరి మీరందరూ కూడా ఆయా గ్రామాల్లో మరి మనకున్నటువంటి ప్రభుత్వం మనకు మనకిచ్చినటువంటి అవకాశం ఆ కూటమి ప్రభుత్వం తరపుని మరి మనకి ఒక మండలంలో ఒక ఐదు సీట్లు అవ్వచ్చు, ఆరు సీట్లు అవ్వచ్చు మనం అడగడం జరుగుద్ది. ఆ అడిగేటప్పుడు మన మనుషులు అక్కడ పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి దానికి మీరు తయారు చేయాలని చెప్పేసి కూడా మరి పేరు పేరున అందరినీ మరి ఎన్నుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో పార్టీ గౌరవ అధ్యక్షులు చాలా సీనియర్ నాయకుడైన అనేక రకమైనటువంటి ఇది చేసి బయటకు వచ్చినటువంటి వ్యక్తి, అలాగే వాళ్ళ నాన్నగారు ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి, అతను అటువంటి కొడుకుకి కొడుకు ఇవాళ ఉన్నటువంటి అధ్యక్షుడు. అలాగే మరి ఆయన ఆయన అడుగుజాడల్లో మనందరం ముందుకెళ్ళి మరి పార్టీని మరింత బలోపేతం చేసి, మరి మీకు తెలుసు గత సంవత్సరం వరకు మరి పూర్వ అధ్యక్షులు మరి రామ్ కుమార్ గారు ఈ జిల్లా
ఎలక్షన్ అప్పుడు బీసీవై పార్టీలో ఉన్నాడు ఆయన. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అనుకున్నాను కాంగ్రెస్ నుంచి, కానీ యూటర్న్ తీసుకుని మళ్ళీ బీజేపీ వైపు వచ్చి ఇలాగా మళ్ళీ ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ కూడా మీరంతా గుర్తుంచుకుని కన్ఫ్యూజన్కి లోనవ్వకండి. పార్టీ సిస్టమ్ ఏదైందో అది ఫాలో అవ్వండి. పార్టీ కార్యక్రమాలు ఇస్తుంది రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ, అవి తప్పకుండా చేయాలి.
దా దాంతో సరిపోదు. మనం మనం ప్రజల్లోకి వెళ్ళాలి, నాయకత్వం పెంచాలి, మన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి తెలియజేయాలి. ప్రజలకి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి మంచి గవర్నమెంట్ ఉన్నా కానీ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల గురించి మనం సమయం వెచ్చించాలి. ఈరోజు నేను బెండపూడి వెళ్ళడం జరిగింది. అక్కడ మన మిడ్ డే మీల్స్కి సంబంధించి తొమ్మిది మండలాలకి ముప్పై వేల మంది స్టూడెంట్స్కి అక్కడి నుంచి సప్లై చేయడం జరుగుతుంది. కొన్ని కంప్లైంట్లు వచ్చాయి స్కూల్స్కి వెళ్ళినప్పుడు. సో వెళ్ళి మాట్లాడడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది, వాళ్ళకున్న ఫెసిలిటీస్ చూడడం జరిగింది. ఇదేదో ఫాల్ట్ ఫైండింగ్ మిషన్ కింద కాకుండా, అలాగే పిఠాపురంలో డాక్టర్ బీవీకే రాజ్ అని ఆయనకి అబ్రాడ్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మెడికల్ ఎడ్యుకేషన్లో ఆయన ముఖ్యంగా ఫోకస్ పెడతా ఉన్నారు. అదేవిధంగా కాకినాడలో మన గట్టి సత్యనారాయణ గారు కానీ, అలాగే నవీన్ గారు కానీ, ఇలాగా చాలామంది నాయకులు జాయిన్ అవడం వల్ల పార్టీ బలోపేతమైంది. కేంద్రం కూడా, కేంద్ర పార్టీ కూడా జిల్లాని గుర్తించి మన మన రాష్ట్రంలో ఉన్న ఎనిమిది పార్లమెంట్ని ఐడెంటిఫై చేసి కాకినాడను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి కేంద్ర మంత్రుల్ని పంపడం, నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం, పర్యటన చేయడం, ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు వికసిత్ భారత్ ద్వారా కానీ, మినిస్టర్లు వచ్చిన సందర్భంగా కానీ ప్రజలకి తెలియజేయడం కూడా జరిగింది. ఆ విధంగా పార్టీ బలోపేతం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో కొత్తగా ఎన్నికైన అధ్యక్షుల ద్వారా, జిల్లా అధ్యక్షుల ద్వారా, రాష్ట్ర అధ్యక్షుల ద్వారా పార్టీ మరింత బలోపేతం అవుతుందని ఆశిస్తా ఉన్నాము. తప్పకుండా బలోపేతం అవ్వడం జరుగుతుంది. ఎక్స్ ఆర్మీ సెల్కి కన్వీనర్గా ఉన్న కర్రి ధర్మరాజు గారు, అలాగే పూర్వ మండల అధ్యక్షుడు పూరాకుల రాజు గారికి మీ అందరికీ నా నమస్కారాలు. బీజేపీ పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణం ప్రతి ఆరేళ్లకి ఒకసారి జరుగుతూ ఉంటుంది. రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షుల్ని మూడు సంవత్సరాలకి ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మన ఏలేశ్వరం రూరల్ మండలం క్వాలిఫై అయింది, అంటే ఒక మండల అధ్యక్షుని ఎన్నుకోవడానికి క్వాలిఫై అయింది. ఈ క్వాలిఫై అవ్వడానికి ఇరవై ఐదు మంది యాక్టివ్ మెంబర్స్ ఉండాలి. ప్రతి యాక్టివ్ మెంబర్ ఒక వంద మంది మెంబర్స్ని పార్టీలో చేర్పించాల్సిన అవసరం ఉంది. పాత మెంబర్స్ రెన్యూ చేయొచ్చు, కొత్త వాళ్ళని చేసుకో చేర్చుకోవచ్చు. ఆ విధంగా ఒక మండలం సంస్థాగత ఎన్నికకి క్వాలిఫై అవ్వాలంటే మినిమం రెండు వేల ఐదు వందల మంది మెంబర్స్ ఉండాలి. సో ఆ విధంగా ఇక్కడ మండలానికి చెందిన నాయకులు, కార్యకర్తల కృషి ఫలితంగా ఈ మండలం క్వాలిఫై అయ్యి నీలి సురేష్ గారిని మండలాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సంస్థాగత ఎన్నికల్లో భాగంగా జిల్లా అధ్యక్షుల్ని, రాష్ట్ర అధ్యక్షులను కూడా శ్రీ మాధవ్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నేను గత ఐదేళ్లుగా రెండు టర్మ్స్ నేను జిల్లా అధ్యక్షుడిగా చేయడం జరిగింది. ముగ్గురు రాష్ట్ర అధ్యక్షులతో కలిసి పనిచేశాను. ముఖ్యంగా నేను కన్నా లక్ష్మీనారాయణ గారికి కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రస్తుతం మా పార్టీలో లేకపోయినా కానీ అప్పుడు ఆయన బీజేపీ అధ్యక్షులుగా ఉండి నన్ను గుర్తించి నా బ్యాక్గ్రౌండ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, నా సేవా కార్యక్రమాలు కానీ గుర్తించి నన్ను జిల్లా అధ్యక్షుడిగా పెట్టడం జరిగింది. సోమవీర్రాజు గారు నన్ను కంటిన్యూ చేశారు. అదేవిధంగా మేడం పురంధేశ్వరి గారు కూడా నన్ను కంటిన్యూ చేశారు ఆమె టర్మ్లో కూడా. సో రెండు టర్మ్స్ పూర్తి అయిన సందర్భంగా నేను వేరే బాధ్యతలు నాకు పార్టీ ఇవ్వడం జరుగుతుంది. సో మా